గారి గురించి లాల్ బహుదూర్ శాస్త్రి గారికి ఇరవై మూడో ఏటనే లలితాదేవితో పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో వివాహం జరిగింది. నిరాడంబరంగా కట్నంగా ఆయన తీసుకున్న ఆస్తి ఏంటంటే కేవలం నాలుగు గజాల ఖద్దరు బట్టండి అంతే ఆయన కోరుకున్నది అమ్మాయి తరపు నుంచి. ఆ తరువాత అలహాబాద్లో నివాసం ఉంది. నెహ్రూ గారితో బాగా స్నేహితం పెరిగి ఆ స్నేహితమే చివరకు ఉత్తరప్రదేశ్కి హోంమంత్రిగా, రవాణా శాఖ మంత్రిగా పంతొమ్మిది వందల నలభై ఏడులో పనిచేశారు. తరువాత రాజ్యసభకు ఎన్నికై రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు. ఎంత నిరాడంబరులంటే మంత్రిగా ఉన్న ఫస్ట్ క్లాసులో అసలు వెళ్లేవారు కాదు. రైలు ప్రమాదం ఒక చోట జరిగిందని ఆయనకి సంబంధం లేక లేకపోయినా నిజాయితీగా ఆ పదవికి రాజీనామా చేసి తన బాధ్యత అని చెప్పి అన్నారు. తరువాత లోక్సభకు ఎన్నికై రవాణా హోంశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనకు కనీసం సొంత ఇల్లు కూడా లేదు.